Hi viewers, welcome to Market Maddy. ఈరోజు మనకి మార్కెట్స్ బాగానే స్ట్రాంగ్గా క్లోజ్ అయినాయి. NIFTY 25,181 దగ్గర క్లోజ్ అయింది. సెన్సెక్స్ 82,172 దగ్గర క్లోజ్ అయింది. BANKNIFTY మీకు 56,192 దగ్గర క్లోజ్ అయింది. సో కరెక్ట్గా మనం 25,193 దగ్గరకు వచ్చి ఆల్మోస్ట్ క్లోజ్ అయింది. ఈరోజు డే హై కూడా మీకు 25,199 డే హై, దానికన్నా కిందకు వచ్చి క్లోజ్ అయింది. సో రేపు మీరు వాచ్ చేయాల్సిన లెవెల్ అది క్రాస్ అవుతుందా బ్రేక్ అవుతుందా అని మాత్రం వాచ్ చేసుకోండి. అది క్రాస్ అయితే కొంచెం పైకి వెళ్తుంది, అది బ్రేక్ అయితే మాత్రం కిందకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అది కూడా మీరు ఒకసారి వాచ్ చేసుకోండి. ఫస్ట్ హాఫ్ అన్ అవర్ 1 అవర్లోనే మన సబ్స్క్రైబర్స్ బోత్ కాల్లో ప్రాఫిట్ చేసుకుంటారు, పుట్లో ప్రాఫిట్ చేసుకుంటారు. నేను అదే టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేశాను. ఆల్రెడీ మీరు ఇప్పటికి రెండిట్లో ప్రాఫిట్లో వచ్చి ఉంటారు కాబట్టి ఆ ప్రాఫిట్ నిలుపుకోండి, don't chase it. ఎందుకంటే తర్వాత పెద్ద కదలకపోవచ్చేమని నేను అనుకున్నాను. అది ఫైనల్లీ అదే జరిగింది. ఒక 2 వరకు అయితే మొమెంటం లేదు, తర్వాత కొంచెం మొమెంటం వచ్చింది. అది నేను మీకు మన చార్ట్స్ చూసినప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ట్రై చేస్తాను. మొమెంటం ఈరోజు జరిగింది. వీటిలో కంట్రిబ్యూట్ చేసింది ఏ స్టాక్స్ ఎంత కంట్రిబ్యూట్ చేసింది అని చూస్తే హెచ్డిఎఫ్సి బ్యాంక్ అది కిందకి లాగింది. హెచ్డిఎఫ్సి బ్యాంక్ కిందకి లాగిందంటే అది ఎవరో పరిగిస్తారు పైకి పోతున్న వాళ్ళు చొక్క పట్టుకొని లాగితే కిందకి ఎలా ఉంటుంది అలా ఉంటుంది. అది హెచ్డిఎఫ్సి బ్యాంక్ అసలు నెగిటివ్లో ఉందంటేనే ఆ మార్కెట్ కదిలేదానికి చాలా కష్టపడుతుంటుంది. ఐసిఐసిఐ బ్యాంకు అది 9 పాయింట్స్ యాడ్ చేసింది. రిలయన్స్ ఈరోజు బాగానే యాడ్ చేసింది. తర్వాత మీకు ఇన్ఫోసిస్ అదే యాడ్ చేసింది, TCS అదే యాడ్ చేసింది. కానీ దాని రిజల్ట్స్ వచ్చాయి ఈరోజు. తర్వాత మిగతావన్నీ స్టాక్స్ ఏమేమి యాడ్ చేసేసి చెప్పాను, ఇక్కడ ఇచ్చినాను చూడండి. ఆ టీసీఎస్కి ఏంటంటే 3046 లెవెల్ ఉంది దాన్ని. దానిపైన కానీ ఉంటే రేపు మార్నింగ్ కానీ రిజల్ట్స్ వచ్చాయి కదా, రిజల్ట్స్ మిక్స్డ్ అది ఇది అని ఏమో చెప్తూ ఉంటారు. ఎప్పుడు రిజల్ట్స్ వచ్చేటప్పుడు ఇవే చెప్తుంటారు, బీట్ the street అంటారు, అదేమో కింద పడిపోతుంటుంది, అదేమో బీట్ the street అని. అసలు టోటల్గా ఫ్లాప్ అయిపోయింది, అది రిజల్ట్స్ అస్సలు బాగలేదంటారు. నెక్స్ట్ డే చూస్తే 6% 7% పెరిగిపోయి ఉంటుంది. ఇట్లా ఉంటుంది ఈ మార్కెట్లో ఈ రిజల్ట్స్ అనాలిసిస్ అంతా. దాంట్లో ఎవరు స్పెసిఫిక్గా అనాలిసిస్ చేయలేరు, ఎందుకంటే ఏ రీజన్స్తో దాన్ని కొంటారు అనేది చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయి. ఇప్పుడు ఆల్రెడీ చాలా రోజుల నుంచి అది 52 వీక్స్ లో దగ్గర ఉంది, స్ట్రగుల్ అవుతున్నది. కాబట్టి రేపు మార్నింగ్ 3046 లెవెల్ కన్నా కింద ఒకవేళ ఓపెన్ అయితే ఒక 100 రూపాయలు 299 అంటే 29 20 2997 వరకు వెళ్ళాలి. అక్కడ వరకు వెళ్తుందేమో చూసుకోండి. కానీ బౌన్స్ బ్యాక్ అయితే మాత్రం 3300కి వెళ్ళే అవకాశం కూడా చాలా ఎక్కువ ఉంటుంది. ఇది ఒకసారి రేపు మార్నింగ్ని బట్టి వాచ్ చేసుకోండి. రేపు కదలకుండా ఉంటే మనం ఏం చేయలేము, ఫ్రైడే కాబట్టి మూమెంటమే లేకపోతే మనం ఏం చేయలేం. కానీ బట్ జనరల్గా అయితే రిజల్ట్స్ ఎలా ఉన్నా సరే TCS కరెక్ట్గా ఒక లెవెల్ దగ్గర ఉంది. అది ఎనీ టైం రివర్స్ తీసుకుంటుందా పైకి వెళ్తుందా అనేది రేపు తెలుస్తుంటుంది. అడిగి తీసుకోవాల్సిన టైం అది. యాక్చువల్లీ అంటే లాంగ్ స్ట్రాడల్ అంటే మీరు కాలు పుట్టు రెండు బై చేసి కూర్చోవాలి. TCS కూడా కొన్నిసార్లు కదులుతుందో లేదో తెలియదు, కానీ ఇన్ఫీ అయితే మాత్రం అది వన్ డైరెక్షన్ స్టాక్. అది అంటే అది ఎప్పుడు వచ్చినా సరే మీకు రిజల్ట్స్ వచ్చిన నెక్స్ట్ మూమెంట్ అది 5% అప్ కానీ, లేదంటే 4% అప్ కానీ, లేదంటే 4% డౌన్ కానీ ఉంటుంది. అటువంటి దాంట్లో కానీ మీరు అంటే ఎస్పెషల్లీ లాంగ్ స్ట్రాడల్ కానీ తీసి అంటే స్ట్రైక్ ప్రైస్ మీద కాల్ పుట్టు కానీ కొన్ని వదిలేశారనుకోండి, బై చేశారనుకోండి, మీకు రీజనబుల్ మనీ వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఆ ఇన్ఫీ రిజల్ట్స్ కూడా నెక్స్ట్ వీక్ ఉన్నాయి, వస్తాయి. ఇది రిజల్ట్ సీజన్, ఫస్ట్ అన్ని టెక్ స్టాక్స్ వస్తున్నాయి, తర్వాత బ్యాంక్స్ వస్తున్నాయి. సో అందుకని రేపు మార్నింగ్ ఎలా ఉంటుంది అనేది ఈ TCSని ఒకసారి 3046 లెవెల్ వాచ్ చేసుకోండి. దాని పైన ఉంటే పైకి వెళ్తుంది, లేదంటే కిందకి వెళ్తుంది. So US markets up ట్రెండ్లో ఉన్నాయి, నిన్నేమో అప్ ఉన్నాయి, కొంచెం నాస్డాక్ అవి డౌన్లో ఉన్నాయి. ఈరోజు మళ్ళీ డౌన్ ఉంది, మళ్ళీ రికవర్ అవుతున్నది. ఎండ్ ఆఫ్ the డేకి ఎలా ఉంటుంది అనేది ఒకసారి చూసుకోండి. బట్ అదైతే ఓవరాల్ అప్ ట్రెండ్లో ఉంది కాబట్టి 47,000కి మళ్ళీ వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది, ఒకసారి వాచ్ చేసుకోండి. ఇక గ్లోబల్ మార్కెట్స్ మీద మనకు ఎటువంటి ఇబ్బంది ఉంది, మనకి గ్లోబల్ డెవలప్మెంట్స్ ఏముందంటే నాకు తెలిసి అయితే ఏమీ లేవు. ఓన్లీ ఆ టారిఫ్ గురించి రోజు చెప్పాలంటే అంత ఓపిక నాకు లేదు, ఎందుకంటే అమెరికా టారిఫ్స్ విషయాలు ఇప్పుడల్లా తేలవు, అది బిట్వీన్ టూ గవర్నమెంట్స్ కాబట్టి it's a big issue. అది స్లోగా ఓవర్ the ప్రాసెస్లో అది అంటే డిసైడ్ అవుతుంది, కానీ అంతకన్నా ముందేం డిసైడ్ కాదు. సో రేపు మీరు వాచ్ చేస్తున్న లెవెల్ 82,103 సెన్సెక్స్ వాచ్ చేయండి, 25,193 NIFTY వాచ్ చేయండి, 56,582 BANKNIFTY వాచ్ చేయండి. ఇది వాచ్ చేసిన తర్వాత మాత్రం మీకు పైకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది, ఒకసారి చెక్ చేసుకోండి. తర్వాత ఇక మన చార్ట్స్ ఒకసారి మనం చెక్ చేసుకుందాం. ఈరోజు మన చార్ట్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది ఒకసారి చెక్ చేసుకుందాం. మళ్ళీ రోజు ఇదే ఎక్కువసార్లు చెప్తున్నాను అనుకోకండి, ఎందుకంటే మీరు ఈ 3 పాయింట్స్ ఫాలో కావండి, మీ లైఫ్ ట్రేడింగ్ లైఫ్ ఎంత హ్యాపీగా ఉంటుందో మీరు అర్థం చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ దగ్గర క్యాపిటల్ ఎంత ఉంది, దాంట్లో మీరు రోజు ఎంత డబ్బులు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ప్రాఫిట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, అది ఫస్ట్ డిసైడ్ చేసుకోండి. తర్వాత క్యాండిల్స్టిక్ చార్ట్స్ అనే చార్ట్లో చూసి ఆప్షన్స్ ట్రేడ్ చేయడం అది మానేయండి. ఎందుకంటే క్యాండిల్స్టిక్ చార్ట్స్, ప్యాటర్న్స్, ఇండికేటర్స్ వాటిని చూసి ఆప్షన్స్ అవాయిడ్ చేసినా వాళ్ళకి ఒక్క పైసా రాదు. ఇదైతే గుర్తుపెట్టుకోండి. డబ్బులు పోతూనే ఉంటాయి వాళ్ళకి, పేయింగ్ చేస్తూనే ఉంటారు వాళ్ళు బ్రోకర్స్కి. తర్వాత మీకు మీరు అనుకున్న ప్రాఫిట్ ఏదైతే వస్తుందో 2,000, 3,000, 5,000, 10,000 అనుకుంటారు, అది రాగానే ట్రేడింగ్ ఆపేయండి. ఫర్ that day ఇంకా ట్రేడింగ్ ఆపేసేయండి. తర్వాత అలా ప్రాఫిట్ రావాలి అని చెప్పంటే మీకు మా ట్రెండ్ లెవెల్స్ చార్ట్స్ వాడాల్సి వస్తుంది. ట్రెండ్ లెవెల్ చార్ట్లు ఏంటంటే మేము 3 చార్ట్స్ ఇస్తాం కాబట్టి, అంటే స్పాట్, కాల్, పుట్ మూడు పక్క పక్కనే ఉంటాయి కాబట్టి మీకు ట్రేడింగ్ చాలా ఈజీ అవుతుంది. వాటిని చూసి మీరు ట్రేడ్ డెసిషన్స్ ఏమన్నా సరే తీసుకుంటూ ఉండొచ్చు. ఒకసారి అది వాచ్ చేసుకోండి మీకు. తర్వాత ఇంకా ఇప్పుడు మన చార్ట్స్ చూసుకుందాం మనం. ఈ చార్ట్లో చూడండి, మీకు ఈరోజు NIFTY చార్ట్ చూడండి. ఇక్కడ మీకు స్పాట్, ఇక్కడ కాల్, ఇక్కడ పుట్ ఇచ్చిన చూడండి. మీకు NIFTY స్పాట్లో మీరు కాల్ ఆప్షన్, పుట్ ఆప్షన్ రెండు ఇచ్చినా కదండి. మీరు దీన్ని చూస్తే మీకు అర్థం అవుతుంది అసలు యాక్చువల్లీ అసలు NIFTY, BANKNIFTY, NIFTY Sensex ఈరోజు ఇచ్చున్నాను చూడండి ఒకసారి, మీకు అర్థమవుతుంది. ఇది NIFTY చూడండి మీరు, NIFTY చూడండి మీరు ఇక్కడ మార్నింగ్ ఓపెన్ అయింది. ఓపెన్ అయిన తర్వాత 25,129 వరకు వెళ్ళాలి. అది అక్కడ వరకు వెళ్ళేది, వాళ్ళు దానికన్నా కొంచెం ముందు నుంచి అది కిందకు వచ్చేసింది. ఆ టైంలో మన కాల్ ఆప్షన్ 82 దగ్గర ఉండేది. కాల్ ఆప్షన్ కాస్త ఓపెన్, అది ఆల్మోస్ట్ 120 వరకు, 125 వరకు వెళ్ళింది మార్నింగ్. అక్కడి నుంచి కిందకు వచ్చేసింది. ఆ కిందకు వచ్చినప్పుడు కరెక్ట్గా అదే టైంలో పుట్ 78 దగ్గర ఉంది. అది 78 దగ్గర నుంచి ఆల్మోస్ట్ అది 120 వరకు వెళ్ళింది. 78 దగ్గర నుంచి అది ఆల్మోస్ట్ 120 వరకు వెళ్ళింది. తర్వాత అక్కడి నుంచి చూడండి మళ్ళీ మన NIFTY 25,019 టచ్ అయ్యింది. అక్కడి నుంచి బౌన్స్ బ్యాక్ అయింది. బౌన్స్ బ్యాక్ అయ్యి 25,074 దగ్గరికి వచ్చింది. అక్కడి నుంచి 24,129 ఇలా కంటిన్యూస్ పెరుగుతూ వస్తుంది. ఆ టైంలో చూడండి 82 దగ్గర మళ్ళీ ఎప్పుడైతే పైన 125 టచ్ అయ్యి మళ్ళీ 82కి వచ్చిందో NIFTY కాల్ ఆప్షను, అంటే 25,100 కాల్ ఆప్షను. అక్కడి నుంచి చూడండి హార్డ్లీ not even 1 అవర్లో అది నేరుగా ఆల్మోస్ట్ 160, 170కి వెళ్ళిపోయింది. ఆల్మోస్ట్ డే హైకి వెళ్ళిపోయింది ఆల్మోస్ట్. ఆ టైంలో పుట్స్ కొని ఉంటారు, ఎవరు కొని ఉంటారో వాళ్ళకైతే నిజంగా భారీ లాసులు వచ్చి ఉంటాయి. ఎందుకంటే మనకి ఇక్కడ తెలుస్తుంటుంది, కరెక్ట్గా తిరిగింది, ఓపెన్ పైకి వెళ్ళింది, ఓపెన్ దగ్గరికి వచ్చింది, ఓపెన్ నుంచి రివర్స్ అవుతున్నది. రివర్స్ అయితే ఇక్కడ కూడా మనకి 25,017 ఆల్రెడీ క్రాస్ అవుతున్నది చూడండి. అంటే ఈ నేరుగా వెళ్ళిపోయింది 25,082.8 నుంచి 102కి వెళ్ళింది. 102 నుంచి 129, 129 నుంచి 160, 160 నుంచి 170, 176కి వెళ్ళాలి. అది 172.65 వరకు వెళ్ళింది. తర్వాత అక్కడి నుంచి మళ్ళీ అక్కడే చాలాసేపు స్ట్రగుల్ అయింది చూడండి, కదలకుండా. కాల్ ఆప్షన్ కూడా చూడండి సేమ్ ఆల్మోస్ట్ 2 వరకు అక్కడే ఉన్నది. ఆ 2 తర్వాత ఏమైంది, ఒకసారి ఒకటేసారి సడన్గా కింద పడిపోయింది. అది కింద ఎంత పడిపోయిందంటే ఇక్కడ మీకు తెలుసు 25,185 దగ్గర నుంచి అది నేరుగా 25,129కి వచ్చేసింది. హార్డ్లీ ఒక 2-3 క్యాండిల్స్లో వచ్చేస్తుంటుంది మీ క్యాండిల్ స్టిక్ లాంగ్వేజ్ అనమాట. మళ్ళీ అక్కడి నుంచి 129 కాల్ ఆప్షన్ దగ్గర నుంచి నేరుగా మళ్ళీ వెళ్ళింది ఆల్మోస్ట్ మీకు 160, 170 వరకు వెళ్ళిపోయింది. అంటే ఈ లెవెల్స్ తెలిస్తే ఏమవుతుందంటే మీకు పక్క పక్కన పెట్టుకుంటారు కాబట్టి ఈ క్రాస్ 82 క్రాస్ అవుతున్నది. సో 102 వరకు అయితే వెళ్తుంది. అంటే మనకు ఒక 20 రూపాయలు వస్తుంది. ఒక 150 రూపాయలు అంటే 2 లాట్లు షేర్లు కానీ NIFTY కానీ ఆప్షన్ తీసుకుంటే మనకి ఒక 20 రూపాయలు వస్తే 3000 వస్తుంది. చాలు మన టార్గెట్ రీచ్ అయిపోయినట్టు. ఆ రెండు టార్గెట్లకి, రెండు లాట్లకి మనకు 300, 30,000, 35,000, 40,000 అవుతుంది మ్యాక్సిమం ఎంత మనీ కానీ తీసుకుంటే. సో we are safe అనే ఫీలింగ్ ఆ టైప్లో మీరు కానీ ప్లాన్ కానీ చేసుకున్నారనుకోండి అసలు మీకు సమస్య ఉండదు. ట్రేడింగ్ అనేది నిజంగా చాలా సరదాగా ఉంటుంది, మీకు స్ట్రెస్ఫుల్ అయితే ఉండదు మీరు కానీ దాన్ని వెనకబడకుండా ఉంటే. తర్వాత మీరు కానీ ఫర్ ఎగ్జాంపుల్ మీ 12 గంటల నుంచి మీరు కంటిన్యూస్గా ఈ 2 వరకు దాన్ని వెనకబడుతూనే ఉన్నారనుకోండి, అది మీకు కదలలేదు, ప్రీమియం తగ్గిపోతూ ఉంటుంది. మీరు తీసుకున్న ఒక 100 రూపాయలు తీసుకుంటే అది వితిన్ 20 నిమిషాల్లో అది 90 రూపాయలు అయిపోతుంది, లాస్ కనిపిస్తూ ఉంటుంది, వచ్చిన డబ్బులన్నీ పోతుంటాయి.
అందుకని మీ టార్గెట్ రాగానే మీరు ట్రేడింగ్ ఆపేయండి అని చెప్పి రోజు చెప్తూ వస్తున్న దానికి రీజన్ ఇది ఒకసారి చూడండి. ఇక్కడ BANKNIFTY చార్ట్ కూడా చూస్తున్నారు మీరు, చూడండి, ఇక్కడ మీకు అర్థమవుతుంటుంది. తర్వాత ఇంక ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్ డేటాలో ఎఫ్ఐఆర్ డేటా ఒకసారి చెక్ చేసుకుందాం. నిన్న ఈరోజు సెన్సెక్స్ ఎక్స్పైరీ జరిగింది, అయినా సరే దీంట్లో ఏమి చేంజ్ లేదు, కొంచెం కాంట్రాక్ట్స్ తగ్గున్నాయి. వీళ్ళు ఇంకా సెల్లోనే ఉన్నారు, 16,359 కాంట్రాక్ట్స్ బైలో ఉన్నారు. తర్వాత మిగతా సెల్లో ఉన్నారు, 202,169 కాంట్రాక్ట్స్ సెల్లో ఉన్నారు. తర్వాత ఇక్కడ మీరు డిఐఎస్ వీళ్ళు బైలో ఉన్నారు, వీళ్ళందరికీ తెలిసిందే. కానీ ఈరోజు బైలో కూడా వీళ్ళు కొంచెం ప్రాఫిట్ బుక్ చేసుకున్నట్టున్నారు. వీళ్ళ ఒక 2,000 కాంట్రాక్ట్స్ వరకు వీళ్ళ తగ్గింది. తర్వాత రీటైలర్స్ వీళ్ళు కూడా కొంచెం కాంట్రాక్ట్స్ తగ్గించుకున్నారు. నిన్న 2,000 పైన, 2 లక్షల పైన ఉన్నది ఈరోజు 192కి వచ్చారు. వీళ్ళు కూడా తగ్గించుకున్నారు బై సైడ్, అంటే లాంగ్ అండ్ లైనింగ్ చేసుకున్నారు, తగ్గించుకున్నారు వీళ్ళు. సో ఇది ఒకసారి మీరు ఈ లెవెల్స్ని బేస్ చేసుకుని కన్క్లూషన్ మనం డ్రా చేసుకోవాలంటే రేపు శుక్రవారం కాబట్టి మినిమం మొమెంటం అయితే ఉంటుంది, అప్ సైడ్ కానీ డౌన్ సైడ్ కానీ మొమెంటం అయితే ఉంటుంది. ఎందుకంటే బై సైడ్ ఉన్న వాళ్ళందరూ కవర్ చేసుకుంటారు, సెల్ సైడ్ ఉన్న వాళ్ళందరూ SHORT కవరింగ్ చేసుకుంటారు. కాబట్టి అప్ అండ్ డౌన్ మొమెంటం ఉండే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే సోమవారం వరకు ఎవరు ఈ మధ్య క్యారీ ఫార్వర్డ్ చేయలేరు కదా, అందుకోసమని మినిమం కవరింగ్ అయితే జరుగుతుంది. అది ఎంత క్వాంటిటీ కవరింగ్ జరుగుతుందని దాన్ని బేస్ చేసుకుని మనకి ఈ మార్కెట్ మూమెంట్ ఉంటుంది. అది ఒకసారి మీరు వాచ్ చేసుకోండి. వాచ్ చేసుకుని 195 కానంటే అది పైకి వెళ్ళే అవకాశం ఉంటుంది, అది బ్రేక్ అయితే కిందకు వచ్చే అవకాశం ఉంటుంది. అది ఒకసారి మీరు వాచ్ చేసుకోండి. So subscribe to us if you're happy with us. మీరు మా లైవ్ బైసెల్ సిగ్నల్ సబ్స్క్రైబర్స్ అండి, రెన్యూ కానీ చేసుకోండి అంటే తప్పకుండా రెన్యూ చేసుకోండి. మీకు ఒకటైతే చెప్దాం అనుకుంటాను, మీరు మా సబ్స్క్రైబర్స్ అయినా అనుకోండి, మా ట్రెండ్ లెవెల్ చార్ట్ సబ్స్క్రైబర్ అనుకోండి, అసలు మీరు దేని గురించి ఆలోచించాల్సిన అవసరమే లేదు. మార్కెట్ డౌన్లో ఓపెన్ అయిందా, మార్కెట్ గ్యాప్ అప్ ఓపెన్ అయిందా, ఏదో ఎక్కడ ఓపెన్ అయింది అని ఇటువంటి టెన్షన్స్ ఏమి స్టార్టింగ్ డే నుంచి, స్టార్టింగ్ మూమెంట్ నుంచి 9:15 నుంచి మీకు కంటిన్యూస్గా గైడెన్స్ ఇస్తూ వస్తుంటుంది. Up and down continuous guidance ఇస్తూ వస్తుంటుంది. ఇది ఒకసారి మీరు వాచ్ చేసుకోండి. తర్వాత మళ్ళీ లాస్ట్ ఒక 2 వర్డ్స్ చెప్దాం అనుకుంటున్నాను. మీరు ట్రేడ్ చేసేటప్పుడు మీ పక్కన ఒక్కరు ఉండరు, ఒక్క యూట్యూబ్ ఛానల్ వాడు ఉండడు, వాళ్ళందరూ సాయంత్రం వస్తారు. సాయంత్రం 6:37కి వచ్చేదన్నా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అది కూడా రేపు మార్కెట్ ఎలా ఉందని ఎవడు ఎక్స్ప్లెయిన్ చేయడు, ఎందుకంటే మేము ఒక్కడే చేయగలం అంత ధైర్యంగా, ఎందుకంటే మాకు లెవెల్స్ తెలుసు కాబట్టి మేము చేయగలం. వేరే వాళ్ళు ఎవరు మీకు అంత చేయలేరు, వాళ్ళు ఏమన్నా జనరల్గా మాట్లాడేసి వెళ్ళిపోతూ ఉంటారు. సో అందుకని మీరు ట్రేడ్ చేసేటప్పుడు మీ పక్కన మేము కూడా ఉండవు. మీరు ట్రేడ్ చేసేటప్పుడు మీకు హెల్ప్గా గైడెన్స్గా ఉండాలి అంటే మన ట్రెండ్ లెవెల్ చార్ట్స్ మాత్రమే మీకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటాయి. అది ఒకసారి మీరు వాచ్ చేసుకోండి. మీరు కానీ స్టాక్ ఫ్యూచర్స్ ట్రేడ్ చేస్తూ స్టాక్ ఫ్యూచర్స్ ట్రేడ్ చేయడంలో మీకు ఏమైనా ఇబ్బందిగా ఉంది అనుకుంటే మీరు మాకు వాట్సాప్ చేయండి. మేము మీకు స్టాక్, ఎస్పెషల్లీ స్టాక్ ఫ్యూచర్స్ నేను చెప్తున్నా, స్టాక్ ఆప్షన్స్ కాదు. స్టాక్ ఫ్యూచర్స్ కానీ మీరు కానీ ట్రేడ్ చేస్తూ మీరు కానీ హై అంటే మీకు క్యాపిటల్ ఎక్కువ ఉండి స్టాక్ ఫ్యూచర్స్ కానీ ట్రేడ్ చేస్తుంటే మీరు కానీ కంటిన్యూస్గా దాంట్లో you want to make some profit out of it అనుకునే కొంచెం గైడెన్స్ కావాలనుకుంటే మీరు తప్పకుండా మాకు మా ఛానల్కి, మా వాట్సాప్ దానికి మీరు మెసేజ్ పెట్టండి. ఎస్పెషల్లీ మీకు ఆ స్టాక్ ఫ్యూచర్ సంబంధించిన టోటల్ డేటా మీకు ఇస్తారు. Then you will understand clearly stock future ఎలా ఉంటుంది, ఎంత కంఫర్టబుల్గా దాంట్లో మీరు ట్రేడ్ చేసుకోవచ్చు అని మీకు అర్థమవుతుంది. So subscribe to us. Thank you.